భద్రాద్రి జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కోరం కనకయ్యతో కలిసి పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇల్లందు మండలం మామిడిగుండాల పంచాయతీ మేడికుంట పరిధిలో ఆరు లక్షలతో నిర్మించనున్న లో లెవెల్ బ్రిడ్జ్ పనులకు మంత్రి పొంగులేటి శంకుస్థాపన చేశారు. అనంతరం ఇల్లందు పట్టణంలో జేకే కాలనీలో మినీ స్టేడియం అభివృద్ధి, సుభాష్ నగర్ నుండి లలితాపురం రహదారి అభివృద్ధి పనులను శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల, పట్టణ నాయకులు, పార్టీ శ్రేణులు భారీగా పాల్గొన్నారు.
Okay okay thank you.
కూడా రాబోయే కొద్ది నెలల్లో ఈ దారి ఈసారి మీ ఊర్లో నుంచి ఇటే వస్తాను నేను, ఓకేనా? సన్న బియ్యం తీసుకోండి, ఇచ్చిన వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళు కట్టుకోండి, మిగతా వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇళ్ళు వస్తాయి. హ్యాపీగా ఈ ఒక ఆరు నెలలు ఉపయోగపడండి.
గెలిపించాలి, గెలిపించాలి, గెలిపించాలి.
కార్యక్రమానికి నాతో పాటు హాజరైన స్థానిక శాసనసభ్యులు మిత్రులు కోరం కనకయ్య గారికి, ఈ ఇల్లందు నియోజకవర్గ ముఖ్య నాయకులకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా మేడికుంట నా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. పోయినసారి ఇదే రోడ్డు శంకుస్థాపనకు వచ్చి ఆ రోడ్డు పూర్తి చేసుకున్నాం. ఆ రోజు నా ఆడబిడ్డలు రెండు కోరికలు కోరారు స్థానిక శాసనసభ్యుల్ని నన్ను, అన్న ఈ రోడ్డు అయితే వేస్తున్నారు, ముందు ఒక పెద్ద వాగుంది, వాగు మీద బ్రిడ్జి కట్టకపోతే మాకు ఈ రోడ్డుతో లాభం ఏంటన్నా అని అడిగారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ బ్రిడ్జి బ్రిడ్జి కట్టిస్తానని చెప్పాం. అన్న మాట ప్రకారం మీ ఇందిరమ్మ ప్రభుత్వంలో బ్రిడ్జిని శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా రాబోయే కొన్ని నెలల్లో మళ్ళీ వచ్చి ఓపెనింగ్ కూడా చేసుకుంటాం.
రెండవ కోరిక కోరారు, అన్నా మాకు భూములు అయితే ఉన్నాయి, ఆ భూములకి పట్టాలు ఏమన్నా పట్టాలు చేపించాలని అడిగారు. ఆ పట్టాల అసలాస మీ మధ్య నా దగ్గరకు ఒక రోజు వచ్చాడు. తప్పకుండా ఆ సమస్యను కూడా రాబోయే కొద్ది రోజుల్లో పరిష్కారం చేపిస్తానని కూడా ఈ వేదిక ద్వారా నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీకు తెలియదు కాదు, ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాళ్ళ కన్న కలలు నెరవేర్చే దాంట్లో భాగంగా మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం ఇయ్యటమే కాకుండా పది సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు కానీ కొత్త పేరు కానీ కార్డులలో చేర్చలే.
జై శ్రీరామ్.
అటువంటిది ఈనాడు కొత్త రేషన్ కార్డు కొత్త పేరుని చేర్చాం. దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా మొదటి విడత ఇచ్చాం. ఇంకా మూడు విడతలు ఇస్తాం. రాని వా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్నా నాకు రాలేదని కనకన్నా గాని నన్ను కానీ బాధపడాల్సిన పని లేదు. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మీరు తెచ్చుకున్న ఈ మన ప్రభుత్వంలోనే తప్పకుండా ఇస్తాం. ఇంకా ఆడబిడ్డలకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, దాంతో పాటు రైతన్నులకి రైతు భరోసా కార్యక్రమం ద్వారా మొన్ననే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేశాం. అదే రకంగా ఒడ్లు పండించిన రైతన్నులకి సన్నబియ్యంకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చూశాం. మీ ప్రాంతానికి బోనస్ ఇచ్చాం. మీ ప్రాంతానికి వస్తే ఎటు చూసినా పచ్చగా పొలాలు, ఏంటి ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఇవాళ నా ఆడబిడ్డల ముఖంలో కూడా అంతే ఆనందం చూస్తున్నా. బ్రిడ్జి వచ్చిందని తప్పకుండా కనకన్న తప్పకుండా మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటాడు, మీ కష్టాల్లో ఉంటామని కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉంటాడు. వెనక్కి పదమ్మా, నువ్వు జరిగి వాళ్ళు జరిగి
ఫోటోలు కూడా
వెనక్కి మామ, వెనక్కి
ఎవరు ఏ డిపార్ట్మెంట్ ఇది వరకు ఎవరున్నారు? ఏం పని ఇది? కాలేదని అడిగితే మొదలు పెట్టలేదని చెప్పి పని మొదలు పెట్టాలి. చూడండి, మధ్య మధ్యలో అక్కడక్కడ ప్యాచ్ల ఫారెస్ట్ ఏరియాలో కొంత పెండింగ్ ఉంది. ఇది కూడా నాతో శంకుస్థాపన చేస్తే మూడు నెలల నాలుగు నెలల మళ్ళీ ఓపెనింగ్ నేను రావాలా, గుర్తుపెట్టుకో. కలెక్టర్ గారు నోట్ చేసుకోండి, ఫుల్ ఫుల్ ఫోకస్ పెట్టి రివ్యూ పెట్టుకోండి. అటు కుదరదు, శంకుస్థాపన కాదు కంప్లీట్ కూడా చెప్పేయాలి నాతో. ప్రెస్ క్లబ్ వాళ్ళు కలెక్టర్ గారు
ఈ ఓసీ దాంట్లో నిర్వాసితులు ఏదో ఇష్యూ ఉందంట.